హాయ్ ఫ్రెండ్స్, డబ్బులు ఇక డబ్బులు ఇక చూడండి, 500, ఇక 200, ఇక వందలు, డబ్బులే డబ్బులు. ఎలా వచ్చినాయి అంటే మీ అందరి వల్ల. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా చాలా thanks. ఈ డబ్బులన్నీ ఎంత ఉంటాయంటే చెప్పుకొని చూద్దాం. డబ్బులు అమౌంట్ సంగతి చెప్పకూడదు, చెప్పను, తర్వాత చెప్తా లాస్ట్లో. నేను పడ్డ కష్టం మొత్తం ఈ రూపంలో వచ్చి నాకు ఈ నెల యూట్యూబ్ నుంచి ఫస్ట్ అమౌంట్ అయితే వచ్చింది. చూడండి, ఇక మొత్తం వందలు, ఇక 200, 500. చాలా హ్యాపీగా ఉంది. పడ్డ కష్టం అలా వచ్చింది, ఈ రూపంలో వచ్చింది. ఏదో చాలా సంతోషంగా ఉంది. మాటలు చెప్పాలో చెప్పలేకపోతున్నాను. ఇవి మొత్తం ఎంత ఉంటాయంటే చెప్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డబ్బులు మొత్తం వచ్చి ఒకే ఒక్క మాటలో చెప్పను, మామూలు చెప్తాను. ఒక సంతూర్ సబ్బు వచ్చి, ఒక సంతూర్ సబ్బు ఊరక ఉజ్జాయింపు వేసుకోండి. ఒక సంతూర్ సబ్బు వచ్చి 1000 రూపాయలు. ఒక సంతూర్ సబ్బు 1000 రూపాయలు. అట్లా 100 సబ్బులు ఎంత తెలిస్తే కామెంట్ చేయండి, సరేనా? అది వీడియో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది యూట్యూబ్ ద్వారా నుంచి డబ్బులు రావటం. అబ్బో. బాయ్ ఫ్రెండ్స్, అందరికి చాలా చాలా thanks. నా సబ్స్క్రైబర్లకి చాలా చాలా thanks. Bye friends, అర్థమైందిగా?